మాకు ఓట్లేసి గెలిపించండి, ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో మేము నిధులు తెస్తామని చెప్పి చెప్పుకుంటున్నాం. ఇవాళ ఇక్కడ అధికారం లేదు, వాళ్ళ పార్టీ అక్కడ పోయి కొట్లాడితే రూపాయి వచ్చేది కూడా లేదు. ఇప్పుడు మనం దాని గురించి మనం చర్చించాల్సిన లేదు. రెండో పార్టీ ఏంటిది? ఇలా కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ గురించి నేను మీకు చెప్పాల్సిన లేదు. మొన్న వాస్తవంగా వీళ్ళు ఇచ్చిన హామీలకు నమ్మి ఓటేయలేదు. రేవంత్ రెడ్డి గారి పరిపాలన దక్షత గురించో, కాంగ్రెస్ పార్టీ చరిత్ర గురించో, ఇచ్చిన హామీల గురించో ఓట్లు వేయలేదు. వాస్తవం ఎక్కడో ప్రజలు ఈ అహంకారం ఏంది, కుటుంబ పాలన ఏంది, చెప్పే మాటకు చేసే పనికి పొంతం లేదు, మాటలు పెద్ద పెద్ద చెప్తుంటాడు, ఆచరణ ఏమో ఏముంటలేదు అనేటువంటిది వాళ్ళు గ్రహించి వాళ్ళ వాళ్ళ కొంచెం మల్లికార్జున. దాంట్లో అతి ప్రధానమైనది ఏంటంటే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి గ్రామాలలో నాలుగున్నర సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఐదు పైసల బిల్లు ఇవ్వలేదు. చివరికి ఎన్నికలకు పోతే ఊళ్ళలో రానియనటువంటి భయంతో ఈ ఉన్న రింగ్ రోడ్డును అమ్ముకొని, హైటెక్ సిటీలో ఉన్నటువంటి భూముల్ని వంద వంద కోట్ల ఎకరం చొప్పున అమ్ముకొని ఆ డబ్బులు తీసుకుపోయి కడితే వడ్డీకి సరిపోయినాయి తప్ప అసలు ఇంతవరకు బ్యాంకులకు తీరలేదు. అంటే వాళ్ళకి అర్థమైందంటే నంబర్ వన్ స్టేట్ అంటాడు, సంపద కుదవలేదు అంటాడు, రాజు తలుచుకుంటే దెబ్బలు కొదువ అంటాడు, కానీ ఈ లక్ష రూపాయలు రుణమాఫీ కూడా చేయలేకపోతున్నారు కేసీఆర్ ఏందని చెప్పి ఇలా ప్రజలు భావించారు. ఏ ఇదేదో చక్కగా లేదు, చెప్పే మాటకు చేసే పనికి పొందలేదని చెప్పి బండకేసి కొట్టిండ్రు. ఇవాళ ఇవాళ ఒక్క లక్ష రూపాయలు కేసీఆర్ రుణమాఫీ చేయనప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన హామీలు ఇచ్చి ఇలా అమలు చేస్తారనేటువంటి భావన సరే వాళ్ళ అర్థం చేసుకొని వాళ్ళు నమ్ముతారు కావచ్చు, కానీ నాలాంటి వాడికైతే మతిపోతాను. ఈ రాష్ట్రంలో ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టగలిగే శక్తి ఈ రాష్ట్ర ఖజానాలో లేదు. ఇప్పటికీ ఐదు వేల కోట్లకు లేదు, రెండు లక్షల కోట్లు అంటే ఖర్చు పెడతారనేది అది అంతు చిక్కని ప్రశ్న. అందుకని ఎన్నికల ముందు నుంచే నేను మాట్లాడుతున్నాను, ఈ హామీలన్నీ కూడా అమలేటి కాదు. అధికారాన్ని రావడానికి ఎన్ని అడ్డదారులైనా తొక్కి అబద్ధాలు ఆడేటువంటి ప్రయత్నం తప్ప ఇది నిజం కాదని చెప్పి మనం చెప్పినాం. కానీ ప్రజలు కేసీఆర్ ఓడగొట్టాలనుకుంటారు కాబట్టి వాళ్ళ కోట్లు వేసారు. ఇప్పుడే మనం ఏం మాట్లాడదని చెప్పి మాట్లాడుతున్నాం. నిన్న మొన్న పాత ఆర్థిక మంత్రి, నేను ఎయిట్ నైన్టీన్ దాకా కాబట్టి ఆయన ఇవాళ కొత్తగా ఉన్నాడు కాబట్టి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే కూడా నేను శాశ్వతంగా రాజకీయాన్ని తప్పించుకుంటా అంటున్నాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే లేవు కాబట్టి, మాకు తెలుసు కాబట్టి. అందువల్ల ఇవాళ ఆయన అంటున్నాడు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఏ లంక బిందెలు ఉన్నాయని చెప్పి మేము అధికారానికి వచ్చినాం, ఆ లంక బిందెలు తీసుకొచ్చి నేను హామీలు అమలు చేస్తా అంటుండు రేవంత్ రెడ్డి గారు. సాధ్యమయ్యే పని మీరు ఒకసారి ఆలోచించండి.
ఏ ఒక్కటి కూడా అమలు చేయగలిగే సత్తా లేదు. నలభై సీట్లున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ దేశం యావత్తు అప్కి బార్ చార్ సో పార్ అని చెప్పి ప్రజలు నినాదం ఇస్తున్నప్పుడు, ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అని చెప్పి ప్రజలు నినాదం ఇస్తున్నప్పుడు, ఇవాళ ఆ నినాదం ఇచ్చిన ప్రజలే ఓటేసి గెలిపించే అధికారం ఉన్నప్పుడు ఇవాళ పార్టీ ఇస్తలేదు ఈ స్లోగన్, కార్యకర్తలు ఇస్తలేదు స్లోగన్. కాబట్టి ప్రజలు ఇచ్చినటువంటి ఆ స్లోగన్ వందకు వంద శాతం అమలైనటువంటి విశ్వాసం ఉంది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ అధికారంకి వచ్చేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి ఈ దేశం సురక్షితంగా, ఈ దేశం ప్రపంచ చిత్రపటం మీద ఆర్థికంగా ఎదిగిన దేశంగా పేరు సంపాదించుకోవాలంటే, ఈ దేశంలో ప్రశాంతత రావాలంటే, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను సమున్నతంగా కాపాడగలిగేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అనే భావన ఉంది. కాబట్టి డెఫినెట్గా ఇవాళ మనం అటు నాకు తెలుసు మీ గురించి మాకు బాగా సంబంధం పద్మశాస్త్రుడు, ఎందుకంటే మా ఇప్పుడు వచ్చినటువంటి మా మిత్రులు మా ఊళ్ళో కూడా ఉన్నారు. ఇలా మా ఇల్లు ఈ ఈ సాంచాల సప్పుల మధ్యన పెరిగినాం మేము. ఆనాడు సాంచాలు బాగుండే. మీకు తెలుసో తెలియదో, నేను ఆర్థిక మంత్రి అయిన తర్వాత మా వాళ్ళకు ఈ థ్రిఫ్ట్ ఫండ్ మళ్ళీ ఇంట్రొడ్యూస్ చేసింది నేనే. నేను కొత్తగా ఎమ్మెల్యే అయిన తర్వాత పద్మశాలీల కోసం ఎన్ని హక్కులు గతంలో ఉండను అవన్నీ రద్దు చేపట్టినప్పుడు మళ్ళీ ఆ హక్కులు కల్పించాలని చెప్పి థ్రిఫ్ట్ ఫండ్ అని ఒకటి ఉంటుంది. మీకు థ్రిఫ్ట్ ఫండ్ కోసం ఫైట్ చేసింది నేనే రాజశేఖర్. ఇంకా వాళ్ళ జోలికి పోకు. ఇలా యాంత్రీకరణ జరిగిన తర్వాత మొట్టమొదటిగా ఉపాధి కోల్పోయి అన్నమో రామచంద్ర అని చెప్పి బిక్కు బిక్కు మంటూ బతికేటువంటి వృత్తి చేనేత వృత్తి. వాళ్ళు ఎంత చేసినా మనం మనం తక్కువనే అని చెప్పి నాడు కొట్లాడి చేయించిన టీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు అధికారం వచ్చిన తర్వాత అనేక రాయితీలు, అది బట్టలకు సొసైటీకి వచ్చే డబ్బులు కావచ్చు, మిగతా ఆస్పెక్ట్ కావచ్చు, నేనే పిలిపించుకొని నేనే వాళ్ళకు అన్ని భోజనాలు పెట్టించుకొని ఆ డబ్బులు ఎప్పటికప్పుడు ఇచ్చి పడేసి, వీళ్ళు పేదోళ్ళు, వీళ్ళు నోరు లేని వాళ్ళు, వీళ్ళు ఎక్కువ కొట్లాడలేని వీళ్ళు, నేనే మీకు లీడర్ అని చెప్పి నేనే చేసుకొని అదంతా వాళ్ళకు తెలుసు. కాబట్టి రాబోయే కాలంలో ఉన్నంతలో మీకు మీకు ఏ సమస్య వచ్చినా కూడా మేము అండగా ఉంటామని, పరిష్కారం పరిష్కారంలో మా పాత్ర ఉంటుందని చెప్పి మనం చేస్తూ అన్న వంశతిలక్ గారు వారు సౌమ్యుడు. జనరల్ రాజకీయ నాయకులు అంటే ఇట్లా డాల్ బోల్ చేసేవాడు అయితేనే రాజకీయ నాయకులకు కనపడతాడు. మరి నేను డాల్ బోల్ చేసేవాడు కాదు, మా అన్న డాల్ బోల్ చేసేవాడు కాదు. ఏదైనా ప్రేమను పంచేవాడు, ఏదైనా పని ఉంటే తప్పకుండా పరిష్కరించే ప్రయత్నం చేసేవాడు. అన్నిటికీ మిక్కిలి ఈ దందాలు గిందాలు చేయకుండా మీ నోట్లో నాలుకలాగుండి మీకు ఎక్కడ ఆపదచ్చినా ఆదుకోగలిగినటువంటి లౌక్యం ఆ సెన్స్ ఉన్నోడు. కాబట్టి తప్పకుండా రెండు ఓట్లు మీ కంటోన్మెంట్లో రెండు ఓట్లు వేయాలి. కాబట్టి రెండు ఓట్లు వేసి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఇప్పుడు సన్మాన కార్యక్రమము అన్నగారికి.
నాగేంద్ర గారు.
ఠాకూర్ సాబ్.